ఓం తపః ఓగుం సత్యం. ఓం తపః ఓగుం సత్యం. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
బ్రహ్మభూర్భువః సువరో.
అందరూ కూడా నమస్కారం చేసుకుని మమ అనుకోండి. యజమానస్య ఉపాక్త సమస్త దురితక్షయద్వారా
శ్రీ పరమేశ్వరముద్దిశ్య
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే ప్రవర్తమానస్య ద్వితీయపరార్థే వైవస్వతమన్వంతరే ప్రథమపాదే భారతవర్షే మేరోర్దక్షిణదిగ్భాగే
శ్రీ మహావిష్ణోరాజ్ఞేయ అద్య బ్రహ్మణః శ్వేతవరాహకల్పే కలియుగే జంబూద్వీపే భరతఖండే మేరోః వింధ్యస్యోత్తర దిగ్భాగే మథురా నగరే
అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే క్రోధినామ ఉత్తరాయణే ఫాల్గుణమాసే
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే శశిర ఋతో శుక్లపక్షే త్రయోదశ్యాం సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య.
శుభవాసరే శుభయోగే విశేషణ విశిష్ట శ్రీమాన్ పరమేశ్వర ప్రీత్యర్థం
నమస్కారం చేసుకుని మీ మీ గోత్రాలు, మీ పేర్లు, ధర్మపత్ని పేరు, కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకోండి మనస్సులో. సభక్తజనానాం సహకుటుంబానాం సపరివారాణాం దాసదాసీ జనానాం గోత్రాణాం నామధేయానాం సహకుటుంబానాం. అందరూ కూడా నమస్కారం చేస్తూ సంకల్పం చెప్పుకోండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్యవీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే సమస్త భక్తజనానాం నానా నామధేయానాం గోత్రాణాం సపరివారాణాం సకల సంకల్పిత సకల కార్యేషు దిగ్విజయ ప్రాప్త్యర్థం మమ కులదేవత గ్రామదేవత సహిత రుక్మిణీ సమేత శ్రీకృష్ణ స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహేణ మమ కుమారస్య కుమార్యాః వివాహ విషయే సకల ప్రతిబంధక నివృత్తి ద్వారా శీఘ్ర అతిశీఘ్రమేవ పాణిగ్రహణ యోగ్యత సిద్ధ్యర్థం పాణిగ్రహణ తదనంతరే అన్యోన్య దాంపత్య సుఖజీవన భోగభాగ్య అష్టైశ్వర్య ప్రేమానురాగ యోగ్యత సిద్ధ్యర్థం సత్సంతాన ప్రాప్తిద్వారా మమ వంశాభివృద్ధ్యర్థం గోత్రాభివృద్ధ్యర్థం ఆచరిష్యమాణ వృత్తి ఉద్యోగ వ్యాపారమూలే సకల శత్రూణాం పరాజయ సిద్ధిద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారమూలే ఉన్నతాధికార యోగ్యత సిద్ధ్యర్థం అష్టలక్ష్మీ స్వరూపిణి మహాలక్ష్మి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన పుత్రపౌత్ర వస్త్ర కాంస్య లోహ గృహోపకరణ సమృద్ధ్యర్థం మమ శరీరే సకల అవయవేషు అనారోగ్య బాధ నివృత్త్యర్థం శరీరే సకల అపమృత్యుదోష పరిహారద్వారా వజ్రదృఢ ఆరోగ్య సిద్ధ్యర్థం మమ సంకల్పిత అద్య మధురానగరే బ్రాహ్మణ సహాయేన
కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్యవీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే సమస్త భక్తజనానాం నానా నామధేయానాం గోత్రాణాం సపరివారాణాం సకల సంకల్పిత సకల కార్యేషు దిగ్విజయ ప్రాప్త్యర్థం మమ కులదేవత గ్రామదేవత సహిత రుక్మిణీ సమేత శ్రీకృష్ణ స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహేణ మమ కుమారస్య కుమార్యాః వివాహ విషయే సకల ప్రతిబంధక నివృత్తి ద్వారా శీఘ్ర అతిశీఘ్రమేవ పాణిగ్రహణ యోగ్యత సిద్ధ్యర్థం పాణిగ్రహణ తదనంతరే అన్యోన్య దాంపత్య సుఖజీవన భోగభాగ్య అష్టైశ్వర్య ప్రేమానురాగ యోగ్యత సిద్ధ్యర్థం సత్సంతాన ప్రాప్తిద్వారా మమ వంశాభివృద్ధ్యర్థం గోత్రాభివృద్ధ్యర్థం ఆచరిష్యమాణ వృత్తి ఉద్యోగ వ్యాపారమూలే సకల శత్రూణాం పరాజయ సిద్ధిద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారమూలే ఉన్నతాధికార యోగ్యత సిద్ధ్యర్థం అష్టలక్ష్మీ స్వరూపిణి మహాలక్ష్మి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన పుత్రపౌత్ర వస్త్ర కాంస్య లోహ గృహోపకరణ సమృద్ధ్యర్థం మమ శరీరే సకల అవయవేషు అనారోగ్యబాధ నివృత్త్యర్థం శరీరే సకల అపమృత్యుదోష పరిహారద్వారా వజ్రదృఢ ఆరోగ్య సిద్ధ్యర్థం మమ సంకల్పిత అద్య మధురానగరే బ్రాహ్మణ సహాయేన
అన్యోన్య సహాయేన
అన్యోన్యసహాయేన రుక్మిణీ సమేత శ్రీకృష్ణ దివ్య కళ్యాణ మహోత్సవ అంగత్వేన శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం స్వస్తి పుణ్యాహవాచన కరిష్యమాణః ఆదౌ నిర్విఘ్నత సిద్ధ్యర్థం గణపతి పూజా అహం కరిష్యే.
రుక్మిణీ సమేత శ్రీకృష్ణ దివ్య కళ్యాణ మహోత్సవ అంగత్వేన శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం స్వస్తి పుణ్యాహవాచన కరిష్యమాణః ఆదౌ నిర్విఘ్నత సిద్ధ్యర్థం గణపతి పూజాం అహం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నతా సిద్ధ్యర్థం గణపతి పూజాం కరిష్యే.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆదౌ దేవకి దేవి గర్భజననం గోపీ గృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీ సుతాపాలనం హేతద్భాగవతం పురాణకథనం శ్రీకృష్ణలీలామృతం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మనమంతా కూడా రుక్మిణీ సమేతుడైనటువంటి ఆ కృష్ణ భగవానుడి యొక్క కళ్యాణ ఘట్టం వరకు మనం అనుకున్నటువంటి కళ్యాణములన్నీ కూడా ఏ ఏ క్షేత్రాల్లో సంకల్పం చేసుకున్నామో, మనం బయలుదేరేటప్పుడు ఏ విధంగా అయితే ఏ సంకల్పంతో బయలుదేరామో ఆ సంకల్పాలన్నీ కూడా నెరవేర్చుకుని ఆ పరమాత్మ యొక్క అనుగ్రహంతో ఈ యొక్క అయోధ్య మధురామాయ కాశీ కాంచీ హ్యవంతికా పురీ ద్వారవతి చైవ సప్తైతా మోక్షదాయకాః. మనము 7 మోక్షాలు, 7 సప్తైతా మోక్షదాయకాః, 7 స్థానాలు ఉన్నాయట. మోక్షాన్ని ప్రసాదించేటువంటి స్థానాలు 7 స్థానాలు ఉన్నాయి. అయోధ్య, అందులో మధుర కూడా ఒకటి. అయోధ్య మధుర మాయా కాశీ కాంచీ హ్యవంతిక పురీ ద్వారవతి చైవ సప్తైత మోక్షదాయక. మనం అందులో కళ్యాణం ఆచరించినటువంటి క్షేత్రాలు 3 కూడా మోక్షపురిలే, మోక్షాన్ని ప్రసాదించేటువంటివి. అయోధ్య ఒకటి, అలాగే మధుర ఒకటి, కాశీ ఒకటి. ఈ 3 కూడా మోక్షాన్ని ప్రసాదించేటువంటివి. ఈ 3 క్షేత్రాల్లో కూడా అయోధ్యలో సీతారాముల యొక్క కళ్యాణాన్ని అత్యంత వైభవంగా మనం చేసుకోగలిగాము. అలాగే కాశీలో వల్లి దేవసేనా సమేతుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడి కళ్యాణము, అంతకు ముందు రోజుగానే పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణము కూడా అత్యంత వైభవంగా దివ్యంగా మనం ఆ యొక్క క్షేత్రంలో మనం ఆచరించుకోగలిగాము. ఇప్పుడు ఈ మధురా నగరంలోకి వచ్చి మనము ఆ యొక్క రుక్మిణీ సమేతుడైనటువంటి కృష్ణ భగవానుడి యొక్క కళ్యాణాన్ని కూడా మనం చేసుకుంటున్నామంటే మనం ఎంతో ధన్యులం. మనలో ఇంతమందిలో ఎవరికీ ఇబ్బంది కాకుండా ఉన్నప్పటికీ కూడా ఒక్కరికి మాత్రం కాస్త కొద్దిగా అనారోగ్యం చేసింది అని చెప్పి మనం విన్నాము పొద్దున్న. కాబట్టి వారు చక్కగా ఉండాలి, ఆరోగ్యంగా ఉన్నారు, ఉండాలి. అందరం కూడా క్షేమంగా ఎవరెవరి ఇళ్ళకి వాళ్ళ ఇళ్ళకి చక్కగా స్వస్థానాలకు అందరం కూడా చేరుకుంటాము. ఆ చేరుకోవడానికి భగవంతుడు కూడా తప్పకుండా అనుగ్రహిస్తాడు. మనము ఇప్పుడు సంకల్పంలో ఏదైతే మనం సంకల్పంలో మనం చేసుకుంటున్నామో మన యొక్క క్షేమమే కాకుండా అందరం కూడా క్షేమంగా ఉండాలి అని చెప్పి, అందరూ బాగుండాలి అని చెప్పి అందరం క్షేమంగా ఉండాలని మీరు కూడా మనసులో చక్కగా అందరూ కూడా ఆరోగ్యంగా ఎవరెవరి స్థానాలకి వాళ్ళు చేరుకోవాలి అని చెప్పి ఆ రకంగా కూడా భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఈ కళ్యాణాన్ని మనం ప్రారంభం చేసుకుంటాం. కళ్యాణము అంటేనే మంగళము, శుభము, సుఖము. కళ్యాణం అంటేనే మంగళాన్ని కలిగించేటువంటిది. కాబట్టి కళ్యాణం అంటే దేవతా కళ్యాణం. దేవతా కళ్యాణం అనేటువంటిది కేవలము ఒక వ్యక్తికి ఒక సమూహానికి సంబంధించినటువంటిది కాదు. లోకమంతా కూడా సుఖంగా ఉండాలి, శాంతంగా ఉండాలి, భద్రంగా ఉండాలి, భద్రంగా ఉండాలి అనేటువంటి అర్థం కళ్యాణం అనేటువంటి పదానికి వస్తుంది. కాబట్టి మనము ఈ కళ్యాణం చేయడం ద్వారా ఇక్కడున్నటువంటి స్థానంలో, ఇక్కడ కూర్చున్నటువంటి స్థానంలో వారే కాదు, ప్రపంచమంతా కూడా ఈ కళ్యాణ కార్యక్రమాన్ని వీక్షిస్తోంది. అది యొక్క వారి అదృష్టం. కాబట్టి వారు ఇక్కడ లేకపోయినా కూడా వారి ఇంట్లోకి ఈ కళ్యాణం వెళ్తోంది. కాబట్టి ఈ కళ్యాణాన్ని మనం ఒక్కరమే చూస్తున్నాము, మనం ఒక్కరమే ఇందులో పాల్గొంటున్నాము అనుకోవడానికి లేదు. ఈ యొక్క లైవ్లో ఎవరైతే చూస్తున్నారో ఈ కళ్యాణాన్ని వారందరూ కూడా ఈ కళ్యాణాల్లో పాల్గొన్నటువంటి వారే. వారికి అందరికీ కూడా ఈ యొక్క దేవతల యొక్క అనుగ్రహము సంపూర్ణంగా అందుతుంది, అందాలి. కాబట్టి ఆ రకంగా మనం భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఆ రుక్మిణీ సమేతుడైనటువంటి శ్రీకృష్ణుడి యొక్క కళ్యాణ ఘట్టంలో మొట్టమొదటిగా పుణ్యాహ వాచనం అనేటువంటిది సంకల్పం చెప్పుకున్నాము. పుణ్యాహ వాచనం చేసుకుంటాము. దానికంటే కూడా ముందుగా ఆదౌ పూజ్యో గణేశ, విఘ్నాలు లేకుండా ఉండడం కోసము ఏ కార్యక్రమాన్నైనా సరే విఘ్నాలు లేకుండా ప్రారంభం అవ్వడం కోసము, పూర్తి అవ్వడం కోసము మనం సంకల్పం చేసుకున్న మొట్టమొదట్లోనే విఘ్నాలు కలిగించేటువంటి విఘ్నాలు కలగకుండా ఉండడానికి ఆ విఘ్నేశ్వరుణ్ణి మనము అర్చిస్తాము. ఆ విఘ్నేశ్వరుణ్ణి అర్చించి ఆ తర్వాత పుణ్యాహ వాచనం. పుణ్యాహ వాచనం అంటే పుణ్యం ఉంటేనే మనం దేవతా కార్యక్రమాల్లోకి వెళ్ళగలుగుతాం, దైవ దర్శనాలు చేసుకోగలుగుతాం. దేవుడి దగ్గరికి వెళ్ళాలి అన్నా కూడా ఎంతో కొంత పుణ్యం ఉండాల్సిందే. కాబట్టి దేవుడి దగ్గరికి వెళ్తే పుణ్యం వస్తుంది కాదు, వెళ్ళాలి అన్నా పుణ్యం ఉండాలి. కాబట్టి అటువంటి పుణ్యాన్ని సముపార్జన చేయడం కోసము ఇక్కడ ఉన్నటువంటి వస్తువులు కానివ్వండి, మన యొక్క మానసిక మన యొక్క అంతరాత్మ కానివ్వండి, ఇవన్నీ కూడా శుద్ధి అవ్వాలి అంటే వేద మంత్రాన్ని చక్కగా వింటే మన యొక్క అంతరాత్మ శుద్ధి అవుతుందట. మనం స్నానం చేశాము, బొట్టు పెట్టుకున్నాము, చక్కగా సుగంధాన్ని పూసుకుని వచ్చాము ఈ కార్యక్రమానికి, అంతే సరిపోయిందా అంటే లోపల ఉండేటువంటి అంతరాత్మ కూడా శుద్ధి అవ్వాలట. అంతరాత్మ శుద్ధి అయితేనే ఆ భగవత్ కార్యక్రమంలో మనం పరిపూర్ణంగా పాల్గొనగలుగుతాం. స్నానం చేయకుండా ఎవరైనా వచ్చి తీర్థం ఇచ్చారనుకోండి, మనం స్నానం చేయలేదండి, అబ్బాయి మాకు వద్దండి అని చెప్పని చెప్తాం. ఎందుకు? లోపల అపవిత్రం ఉంది అనేటువంటి ఒక శంక ఉంటుంది, భావన ఉంటుంది. ఆ భావన మనకి ఎప్పుడు తొలగిపోతుంది? స్నానం చేయడంతో నేను శుద్ధంగా ఉన్నాను అని చెప్పని తీర్థం తీసుకుంటాం వెంటనే. అట్లాగే ఇక్కడ కూడా పుణ్యాహవాచనం ఎందుకు అంటే, ఈ మూడు చెంబులు పెట్టి పుణ్యాహవాచనం ఎందుకు ఆచరిస్తామంటే, ఇందులో ఉన్నటువంటి వేద మంత్రాలతో ఆ జలంలోకి ఆ దేవతలను ఆవాహన చేసి ఆ నీటిని ముందు పవిత్రం చేస్తాం. చేసి ఇక్కడ ఉండేటువంటి వస్తువులన్నింటినీ కూడా శుద్ధి చేసి అందరం కూడా చల్లుకుని, మా మీద కూడా చల్లుకుని పరిపూర్ణమైనటువంటి నాలుగు దిక్కులకి చల్లి చుట్టూ ఉన్నటువంటి వాతావరణము, వాడేటువంటి వస్తువులు అంతా కూడా శుద్ధంగా ఉంది అనేటువంటి భావన.
ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
బ్రహ్మభూర్భువః సువరో.
అందరూ కూడా నమస్కారం చేసుకుని మమ అనుకోండి. యజమానస్య ఉపాక్త సమస్త దురితక్షయద్వారా
శ్రీ పరమేశ్వరముద్దిశ్య
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే ప్రవర్తమానస్య ద్వితీయపరార్థే వైవస్వతమన్వంతరే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే క్రోధినామ ఉత్తరాయణే ఫాల్గుణమాసే
శ్రీ మహావిష్ణోరాజ్ఞేయ అద్య బ్రహ్మణః శ్వేతవరాహకల్పే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే శశిరఋతో శుక్లపక్షే త్రయోదశ్యాం సౌమ్యవాసరే శుభనక్షత్రే సమస్త భక్తజనానాం నానా నామధేయానాం గోత్రాణాం సపరివారాణాం సాగర సర్వే సప్తద్వీపా వసుంధరాः
శుభవాసరే అస్మిన్ రాష్ట్రే సమస్త భక్తజనానాం నానా నామధేయానాం గోత్రాణాం సపరివారాణాం ఋగ్వేదోదయ యజుర్వేదః సామవేదోస్యథర్వణః
అంగైః శతహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः
ఆకలశే సుధావతి పవిత్రే పరిహిచ్యతే.
ఉక్థైర్యజ్ఞేషు వర్ధతే.
ఆపో వా ఇదగుం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపోన్నమాపో మృతమాపః సమ్రాడాపో విరాడాపః స్వరాడాపశ్చందాగుస్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాపః సత్యమాపః సర్వా దేవత ఆపో భూర్భువః సువరాపవోం.
గంగే జగమునే చైవ.
గోదావరి సరస్వతి
నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమీ
భాగీరథీ చ విఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాః.
ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాः.
కలశోదకేన పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య
దేవం సంప్రోక్ష్య సూర్యమజ్జరంతవరమదే మృడయాన స్వస్తి.
ఆత్మానం అమృతం వై ప్రాణా అమృతమాపః ప్రాణానేవ యథా స్థానముపహ్వయతే.
స్వామిన్ సర్వజగన్నాథ యావద్భూజావసానకం.
తావత్వం ప్రీతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు.
శ్రీ మహాగణాధిపతయే నమః. స్థిరో భవ వరదో భవ సుప్రసన్నో భవ.
స్థిరో భవ సుముఖో భవ స్వామిన్ సర్వశిరాసనం కురు. స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజ.
ధియానో అగజానన పద్మార్కం గజానన మహర్నిశో
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం
రక్తగంధానులిప్తాంగో రక్తపుష్పైః సుపూజితో
భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం.
ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతేః పురుషాత్ పరో.
ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః.
నమో ప్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ.
ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం ఫాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఓం కుమారగురవే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయ సమానం. భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. మహాగణాధిపతయే నమః. కర్పూరమంగళ తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాదు. మహాగణాధిపతయే నమః. తవ పాదారమూలే సువర్ణదివ్యమంత్రపుష్పాంజలిం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
సాధనకం సీద సీద సాధనం సాధనమితి సాధనం
సాధనమితి సాధనం శ్రియమేవావరుంధే शीते భరతే
వాతే పునర్నివేద్యాః
क्षेमो वै राष्ट्रस्य शीतो वातः.
క్షేమమేవావరుంధే.
సమస్త భక్తజనానాం మహాగణపతి ప్రసాద సిద్ధిద్వారా సంకల్పిత సకల కార్య దిగ్విజయాభివృద్ధిరస్తు.
తథాస్తు.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః
మయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్.
తేహనాగం మహిమేషే అరిష్టనిరసనమస్తు. యత్పాపం తత్ప్రతిహతమస్తు. యచ్ఛ్రేయస్తదస్తు. శుక్రాంగారకబుధ బృహస్పతి శనేశ్వర రాహుకేతు సోమసహిత ఆదిత్యపురోగాः సర్వే గ్రహాः ప్రియంతాం. తిథికరణ ముహూర్త జన్మ నక్షత్ర దిగ్దేవతాः ప్రియంతాం. నైరుత్యాం దిశి శామ్యంతు ఘోరాణి శామ్యంతు పాపావిర్మధ్యదోక్షరైర్పతిష్టాద్గాయత్ర్యా సర్వతో ద్వాదశాహం పరిభూయాత్ సర్వామృద్ధిపార్థోతి సర్వామృద్ధిమృద్ధాది య ఏవం వేద.
ద్వాదశాహం పరిభూయాత్ సర్వామ స్మః వ్యయమసో సద్య
మిత్రం దేవం మిత్రధేయన్నో అస్తు.
అనురాధాన్ హవిషా వర్ధయంతః.
శతం జీవేమ శరదః సవీరాः వృద్ధిः సమృద్ధిः ముఖసమంగళశా ఉద్ధరేద్.
త్రీణి త్రీణి వై దేవానాం.
భగవాన్ వాస్తోష్పతిః ప్రియత. స్వస్తి పుణ్యాః సమృద్ధిరస్తు. వరుషశత సంపూర్ణమస్తు. సమస్త భక్తజనానాం గోత్రాభివృద్ధిరస్తు. వంశాభివృద్ధిరస్తు. శాంతిః పుష్టిస్తుష్టిశ్చాస్తు. శుభగో శుభమస్తు. పునరపి గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. సర్వసంపదస్తు. శుచీవోహవ్యామరదః శుచీనాగం శుచగం హినోమ్యధ్వరగం.
శుభ్రం యజ్ఞోపవీతం.
ధూపం పరికల్పయామి, దీపం పరికల్పయామి, నైవేద్యం పరికల్పయామి, తాంబూలాది సకలోపచారాన్ పరికల్పయామి.
అమ్మవారికి అయ్యవారికి కట్టే రక్షాబంధనాలను చూసి నమస్కారం చేయండి. విశ్వేత్తాదే సవనేషు ప్రవాచాయా జగర్ధమఘవన్నింద్రసున్వతే పారావతం యత్పురుషం హృదం వస్వభావృణోశరభాయ ఋషిబంధవే. విశ్వేత్తాదే సవనేషు ప్రవాచాయా జగర్ధమఘవన్నింద్రసున్వతే పారావతం యత్పురుషం హృదం వస్వభావృణోశరభాయ ఋషిబంధవే. పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. యజ్ఞోపవేదధారణానంతరం ఆజమ్యా కేశవాయ స్వాహ నారాయణోసాని సకృన్మంత్రేణ ద్విస్తూష్ణీం అమృతాపిధానమసి ఇత్యపః పీత్వా విరాజమ్య కేశవాయ
శాశ్వత బ్రహ్మలోకే నిత్యనివాస సిద్ధ్యర్థం శ్రీ రుక్మిణీ సమేత శ్రీకృష్ణ దేవత దివ్యలీల కళ్యాణ ఉత్సవ అంగత్వేన
దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకజిగీషయా. కన్యే మమాగ్రతో భూయాః కన్యే మే దేవి పార్శ్వయోః కన్యే మే సర్వతో భూయాస్త్వద్దానాన్ మోక్షమాప్నుయాం. విశ్వంభరः సర్వభూతः సాక్షిణ్యः సర్వదేవతాం ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ వై. కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. నప్త్రీం పౌత్రీం పుత్రీం నప్త్రే పౌత్రాయ పుత్రాయ గోత్రోద్భవాయ వర్మణే శ్రీకృష్ణవర్మణే వరాయ. సత్యజ్ఞానసుఖస్వరూపమమలం స్వర్ణోత్తమం నిత్యసుహవా శర్మ యచ్చతు ఆత్మానః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపః క్షేత్రాఫలసిద్ధిరస్తు.
मंगलसूत्र पहना रहे हैं, देखिए बाबा
పుష్పయోర్నిహితస్తతః శుద్ధేవ కామస్య ద్రవ్యాణి
అమ్మా, వాళ్ళకి కనిపిస్తుంది అమ్మా, ప్లీజ్ అమ్మా, అమ్మా అమ్మా తల్లి ప్లీజ్ అమ్మా, వెనకాల వెళ్ళిపోండి ప్లీజ్ ప్లీజ్, దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్ ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, దయచేసి ప్లీజ్.
కమలాకరణకి కృతజ్ఞతలు.